ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ విజయం సాధించినందున ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలో సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది మండల శాఖ ఆధ్వర్యంలో.
టీచర్స్, ఎమ్మెల్సీ మరియు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మన భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ విజయ దుందుబి ఎవరి వల్ల సాధ్యమైందంటే కార్యకర్తలు, ఈ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో మా గన్నేరువరం మండలంలో మెజార్టీ మరియు 42 మండలాలు, 4 జిల్లాల్లో జరిగినటువంటి ఎలక్షన్లో మరి ఎంత డబ్బులు ఆశ పెట్టినా గానీ ఒక్కొక్క ఓటుకు 1000, 5,000 రూపాయల వరకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినా గానీ మరి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలు, మరి ప్రజలు, ఓటర్స్ కూడా, వారు ఓటర్స్ వేసిరు కాబట్టి మేము ఇలా మాట్లాడగలుగుతున్నాము. వాళ్ళంతా గెలిచిర్రు. ఓటరుకు మహాశయులకు, మహాశయులు కాదు వాళ్ళు, మహానుభావులు కాదు, మహాదేవులు వాళ్ళు. ఎందుకంటే పైసలు ఇచ్చినా గానీ ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేయడం జరిగింది. మరి హైదరాబాద్ లో ఉన్నోళ్ళు, వరంగల్లో ఉన్నోళ్ళు, విజయవాడలో ఉన్నోళ్ళు, విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు కూడా, అన్న మాకు ఇట్లా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మీరు ఓటు వేయడానికి రాండి అనగా.